Welcome to Trigger with Sundar. ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Skylab Babu గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
Skylab Babu గారు, ధర్మస్థల ఫైల్స్ దారుణాలు, అమ్మాయిల పైన దారుణంగా అత్యాచారాలు చేసి అసలు కొన్ని ఏండ్లుగా జరిగిన ఈ దాష్టికానికి సంబంధించి ఇప్పుడు వెలుగులోకి రావడం అసలు ఎట్లా చూడాలి భారతదేశంలో భక్తి మాటున జరుగుతున్న ఇలాంటి నేరాలను?
కర్ణాటకలో ఉన్నటువంటి ధర్మస్థలం అనేటువంటిది పారుతున్నటువంటి నెత్తురు చూసినాలే కానీ, అక్కడ పూడ్చినటువంటి శవాల్ని వెలికి తీస్తున్నప్పుడు చూస్తే కానీ, ధర్మస్థలంలో ఈ రకమైనటువంటి అధర్మాలు, ఈ రకమైనటువంటి ఘోర కలి, ఈ రకంగా ఒక అమ్మాయిలందరూ కంప్లీట్గా కనపడకుండా వెళ్ళిపోవటం, అంటే కిడ్నాప్ కావటం, గ్యాంగ్ రేపులకు గురి కావటం, హత్యలకు గురి కావటం, వాళ్ళ రక్తం పారటం అనేటువంటిది ఒక ధర్మస్థలంలో జరుగుతుందని చెప్పేసి చాలా మంది ఊహించి ఉండరు. సహజంగానే వాళ్ళ మానసిక ప్రశాంతత కోసం, వాళ్ళ కలిగినటువంటి ఇబ్బందుల కోసము దేవుని దగ్గరికి వెళితే మానసిక ప్రశాంతత ఉంటుంది అని చెప్పేసి వెళ్తుంటారు. కానీ చాలా క్లియర్గా చూస్తే సుమారు ఒక ముప్పై ఐదేళ్ల కాలంలో వందల శవాల్ని నేను పాతి పెట్టాను అని చెప్పేసి ఒక పారిశుద్ధ్య కార్మికుడు ప్రకటించడం అంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేటువంటిది. అక్కడ పోలీసు యంత్రం
అసలు పోలీస్ స్టేషన్ లేదా, పోలీస్ యంత్రాంగం లేదా, ఏంటి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి?
అదే ముప్పై ఐదేళ్ళుగా ఇక ఘోరకలి జరుగుతుంది అంటే కూడా చట్టం ఏమైపోతుంది, పోలీసులు ఏమైపోతున్నారు, ధర్మం ఏం చెప్తుంది, ధర్మస్థలి అనే చోట ఈ అధర్మం ఎందుకు జరుగుతుంది, ఎవరెందుకు పసిగట్టలేకపోతున్నారు? ఒక పారిశుద్ధ్య కార్మికుడు తన భయభ్రాంతులకు గురవుతూ నేను డబ్బున ప్రకటిస్తే నా జీవితం ఏమైపోద్ది అనేటువంటిది చివరి దశలో చెప్పడం అనేటువంటిది. ఇప్పుడు సిట్ కూడా ఎంక్వైరీ చేయాలనేటువంటిది సిట్ ఏర్పాటు చేయటం అనేటువంటి జరిగింది. ఈ కాలంలోనే సుమారు ఐదు వందల మంది అమ్మాయిలు హత్యకు గురయ్యారు అనేటువంటి, హత్యనే అవి, అత్యాచారాలు చేయటం, హత్య చేసి చంపేసి పాతి పెట్టడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది అక్కడ, గతంలో బీజేపీ అధికారంలో కూడా ఉంది అక్కడ. కానీ ముప్పై ఐదేళ్ల పర మొత్తం ప్రస్తావన పరిశీలిస్తే దీంట్లో ఒక పదకొండు పన్నెండేళ్ళుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. గతంలో కూడా తొంభై తొమ్మిది ఆ టైంలో కూడా బీజేపీ వాజ్పేయి ప్రభుత్వం కూడా కొంతకాలం పదమూడు నెలల కాలం పాటు దేశాన్ని పరిపాలించింది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు నేనేమంటున్నానంటే ధర్మస్థలిలో జరిగినటువంటి ఈ దారుణాలపైన రోజు పొద్దున లేస్తే ధర్మం గురించి, సాంప్రదాయం గురించి, ఆచారం గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎక్కడ పల్లెత్తు మాట మాట్లాడట్లేదు.
నేను అదే ప్రశ్న అడుగుదాం అనుకున్నా. దీనిపైన పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడతలేడు, బీజేపీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకులు మాట్లాడతలేరు, వాళ్ళ సోషల్ మీడియా టీం అసలు కనీసం ఒక పోస్ట్ పెట్టట్లేదు. అంటే ఎందుకు ఇది దారుణంగా అనిపిస్తలేదా? నిజంగా వాళ్ళు చనిపోయిన వాళ్ళు మొత్తం మెజారిటీ కదా హిందూ అమ్మాయిలే చనిపోయినారు అందరూ, మరి వీళ్ళ మీద ఎందుకు వీళ్ళు మాట్లాడతలేరు అనేది అందరికి వస్తున్న డౌట్.
హిందూ అనేటువంటిది మొత్తం ఒకటిగా చూ చూపెట్టేటువంటి పని వాళ్ళు చేస్తున్నారు. కానీ హిందూ మతంలో ఉన్నటువంటి మనుషులందరూ ఒకే విధంగా లేరు. ఎందుకు అంటే కులాల పేరిట, అదేవిధంగా వర్ణం పేరు మీద ఈ దేశంలో హిందువులందరూ సమానము కాదు. అణిచివేతకు గురయ్యే హిందువులు, ఆధిపత్యం చేసేటువంటి హిందువులుగా విభజన రేఖ గీయబడింది. ఈరోజు రోజు ధర్మం గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఆధిపత్య హిందువుల తరపున మాట్లాడే వాళ్ళే తప్ప అణిచివేతకు గురవుతున్నటువంటి హిందువుల తరపున మాట్లాడే వాళ్ళు కాదు. అది పవన్ కళ్యాణ్ కావచ్చు, రోజువారీగా రాధా మనోహర్ లాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడుతుంటారు రోజు పొద్దున లేస్తే. వాళ్ళు ఒక క్రిస్టియన్ మతాన్ని తిట్టడం, వాళ్ళ బైబుల్ గ్రంథాన్ని తిట్టడం, యేసు ప్రభువుని తిట్టడం, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ముస్లింలని తిట్టడం, వాళ్ళ గ్రంథాన్ని తిట్టడం, వాళ్ళని తిట్టడం ద్వారా మనం హిందువులు వాళ్ళు ముస్లింలు అనేటువంటిది దేశంలో మతపరమైనటువంటి యూనిటీ తేవాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు అటువైపున విద్వేషాలు రెచ్చగొట్టడం. ఒకసారి అయితే రాధా మనోహర్ చెప్పు లేబట్టింది, ఈ దేశంలో ఎవడైనా సెక్యులర్ అని అంటే వాళ్ళు చెప్పుతో కొడతా అని చెప్పేసి లేవటం కానీ అట్లాంటిదంతా చేశాడు. ఇప్పుడు ధర్మస్థలి గురించి ఆయన ఎందుకు మాట్లాడట్లేదంటే, ఆ ధర్మస్థలిలో ఒక ముస్లిము క్రైస్తవుడు వచ్చి చంపినట్టుగా లేవు ఆధారాలు. చంపబడ్డటువంటి వాళ్ళందరూ కూడా హిందువులే, అమ్మాయిలందరూ కూడా హిందువులే. చెప్పారు కదా దాంట్లో రమ్య, ఇంకో అమ్మాయిలు చాలా మంది, ఇద్దరు ముగ్గురు అమ్మాయిల పేర్లు వచ్చాయి కూడా. వాళ్ళ తల్లిదండ్రులంతా చెబుతున్నది కనీసం మా పాప శవం ఇవ్వండి, లేదా కనీసం ఎముకలన్నీ ఇవ్వండి, అంటే ఈ డిఎన్ఏ చూసుకొని మా పాపనంటే మేము అంతిమ సంస్కారాలు చేసుకుంటాం ఇవ్వండి అంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. పైగా ఇన్ని దారుణాలు జరుగుతున్నటువంటి ఆ పుణ్యక్షేత్రం అని చెప్పుకునేటువంటి దాని చోట ఉన్నటువంటి ఒక వ్యక్తిని రాజ్యసభకు పంపింది బీజేపీ. అంటే ఇన్ని దారుణాలు జరిగే చోట ఎక్కడైనా బీజేపీ చూడండి, దారుణాలు ఎక్కువ జరిగిన చోట నుంచి వాళ్ళు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించే వాళ్ళని పంపిస్తుంటారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు గుజరాత్లో గోద్రా అల్లర్లు సృష్టించి రెండు వేల మంది ఊచకోత తర్వాత ఆయన దేశ ప్రధానమంత్రి అయ్యాడు. మీరు చూస్తే అట్లాగే ఉత్తరప్రదేశ్లో హత్రాస్లో జరిగినటువంటి ఒక దళిత యువతిని గొంతు కోసి, అదే నాలుక కోసి నడుములు విరిచి చంపిన తర్వాత శవాన్ని కూడా ఇవ్వకుండా అట్లాంటి ఒక చిత్రవద గ్యాంగ్ రేపు గురైనటువంటి ఒక దళిత యువతిని గ్యాంగ్ రేపు చేసిన కుటుంబంలోకి వెళ్ళి ఒకరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు వాళ్ళు. అంటే బిల్కిస్ బాను కేసులో ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అలానే ఇక్కడ ధర్మస్థలిలో జరిగినటువంటి దీనికి ఆ టెంపుల్కు ధర్మస్థల కమిటీకి ఉన్నటువంటి హెగ్డే అనేటువంటి వ్యక్తిని ఆయన రాజ్యసభ పంపడం అనేటువంటిది కూడా బీజేపీ తరఫున జరిగింది. బేసిక్ ఏంటంటే అణిచివేతకు గురవుతున్నటువంటి హిందువులు ఎంతమంది మరణించినా ఈ దేశంలో లెక్కలో లేదు. ఈ అణిచివేతకు గురవుతున్న హిందువులు అంటే దళితులు, బలహీన వర్గాలు, ఎంబీసీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. ఈ అమ్మాయిల్లో కూడా వీళ్ళందరూ ఉంటారు. అత్యధికంగా మంజునాథుడు అంటే శివుడు కాబట్టి శివుని భక్తులుగా ఉండేటువంటి వాళ్ళు అత్యధికులు బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు. రామ భక్తులు, ఇంకా మిగతా భక్తులు ఉన్నటువంటి వాళ్ళు అప్పర్ క్యాస్ట్ నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రాముడు దేవుడు అని మొక్కేదంటారు. శివుడు అని చెప్పేసి శైవాన్ని అంగీకరించేటువంటి వాళ్ళు అంటే శ్మశానంలో సైతం స్నేహం చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తిగా శివుణ్ణి చూస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఇట్లా అట్టడుగు తరగతులకు సంబంధించిన వాళ్ళు వస్తారు. అంటే బలైపోతున్నటువంటి వాళ్ళు అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ ఆధిపత్యం తరపున నిలబడేటువంటి వాళ్ళు కాబట్టి దీన్ని అంగీకరించరు. కాబట్టి అందుకనే ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడేటువంటి ఏమన్నాడు, సనాతని, నేను సనాతని హిందూ అని చెప్పేసి ఓ బల్లా గుద్దుతూ పిచ్చోడు ఎగిరినట్టే చాలాసార్లు ఎగిరిండు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఎందుకు ఎగరట్లేదు? ఎవరి మీద ఎగిరినావు ఇంతకాలం? ఎవరి మీద ఎగిరినావు? ఇప్పుడు ఎగురు. ఎవరినైనా శిక్షించాలని చెప్పి మాట్లాడు నువ్వు. దాని మీద సిట్ ఎంక్వైరీ జరుగుతుంది. మొత్తం నా హిందువులందరూ ఇటు చచ్చిపోతుంటని చెప్పి ఒక మాట అన్నా చెప్పవు. హిందువులు హిందువుల్ని ఎంతమంది చంపినా నీకు లెక్కలేదు. ఒక హిందువు వీళ్ళు వీళ్ళెంత రెచ్చగొట్టేటువంటిది. ఒక ఆవుకు ప్రమాదం జరిగిందని దేశం అంతా గగ్గోలు పెడతారు, లేదా ఇంకో చోట ఏనుగుకు ప్రమాదం జరిగిందని, ఒక పశువులకు ప్రమాదం జరిగితే గగ్గోలు పెట్టి గందరగోళం సృష్టించేటువంటి వాళ్ళు మనుషులు ఇంతమంది చస్తే మాట్లాడరేంటి? మనుషులు చచ్చిపోతున్నా మాట్లాడరు, పశువులు చచ్చిపోతున్నా గగ్గోలు పెడతారు. ఏమిటి మతలాభ ఇది? అంటే పశువులు మనుషుల ప్రాణాల కంటే కూడా పశువుల ప్రాణాలు ఇంపార్టెంట్ గా భావించేటువంటి ఒక తప్పుడు సంస్కృతి ఉంది దాంట్లో. అందుకని పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కానీ రాధా మనోహర్లు కానీ ఇంకా చాలా మంది మాట్లాడుతుంటారు రోజు పొద్దున్న లేస్తే. వాళ్ళందరూ చెప్పాలి, ధర్మస్థలి మీద మీ వైఖరి ఏంటో ఓపెన్ చేయండి, మీరు మాట్లాడండి. ఎందుకు మాట్లాడలేరు? వందల మంది అమా అమాయకమైనటువంటి బాల బాలికలు బాలికలు దాంతోపాటు యువకులు కూడా ఉన్నారు కొంతమంది. శవాలు తవ్వుతుంటే వెళ్తున్నాయి, ఎందుకు అస్థి పంజరాలు వెళ్తున్నాయి, గుర్తుపట్టలేని పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకు ఇదంతా జరుగుతుంది? పదకొండు స్థావరాల్ని వాళ్ళు తవ్వటం ప్రారంభించారు. ఇప్పుడు వాళ్ళు తవ్వ తవ్విన చోటల్లా ఆరు ఏడు ఏదైతే కేంద్రాలు ఉన్నాయో వాళ్ళు సెలెక్ట్ చేసిన కేంద్రాల్లో ఎక్కువ వెళ్ళినాయి. ఇప్పుడు పదో దేన్ని తవ్వుతా ఉంటే ఇంకెళ్తున్నాయి. ఇవాళ లెక్క కందినటువంటి ఐదు వందలు ఉన్నాయి. ఆయనే చెప్పింది, ఆ చేత నేను ఐదు వందలకు పైగా శవాలను పూడ్చాను అని చెప్పి ఒక పారిశుద్ధ్య కార్మికుడు చెప్తుంటే ఐదు వందల మంది అంటే ఒక ధర్మస్థలి దగ్గర ఐదు వందల మంది శవాలై తేలటం అంటే ఏమిటి?
ఐదు వందల మంది అంటే
ఇంత ఇంతకంటే పెద్ద హత్య ఏముంటుంది చెప్పండి? హిందువులు ఇంతమందిని కోల్పోతున్నప్పుడు ఇక్కడ హిందూ ధర్మం ఎటుపోతుంది? ఎవరి తరపున నిలబడుతుంది హిందూ ధర్మం అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ హత్య చేసినటువంటి వాడు బీజేపీ సపోర్టర్ అయితే వాడు హిందూ అయినా చచ్చిపోయినా పర్వాలేదా?
అనేటువంటిది. ఈ ఘటనకు పాల్పడ్డ తర్వాత పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీస్ స్టేషన్ ఉంది కదా అక్కడ, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఎందుకు? నాకు తెలిసి మొత్తం ముప్పై ఐదు ఏళ్ళ కాలం అని అంటే మూడున్నర దశాబ్దాల ఈ కాలంలో ఎంతమంది పనిచేసిండ్రు, ఎస్ఐలు ఎంతమంది పనిచేసి ఉంటారు, ఎంతమంది చట్టం కిందకి వచ్చారు, ఎందుకు వాళ్ళ కళ్ళు లేవా, ఎందుకు చూడలేకపోతున్నారు, అక్కడ సీసీ ఫుటేజీలు లేవా, ఏమి ఎందుకు లేవు, ఇంతమంది బలవుతుంటే ఏం చేస్తున్నారు, ఇంటెలిజెన్స్ ఉంటది కదా అక్కడ.
ఇంటెలిజెన్స్ ఏమైపోయింది?
ఇవన్నీ కూడా ఒకరు మిస్ అయితేనే పెద్ద గందరగోళం.
ఒకరు మిస్ అయితేనే చాలా పెద్ద.
ఒక పాప మిస్ అయింది అని చెప్పేసి అంటే మొన్న ఇటీవల నల్గొండలో ఒక అమ్మ ఒక ఆమె తన చిన్న బాలుని వదిలేసి ఎవరో ప్రియుడితో పోయిందని అంటే మొత్తం నల్గొండలో గాలింపు చర్యలకు పాల్పడ్డారు. మొత్తం పౌరులు కూడా పాలు తిరిగారు ఊరంతా. నువ్వు ఒక అమ్మాయి మిస్ అవుతుంది అనేటువంటి సమాచారాన్ని నువ్వు అక్కడ మైకులు ఉంటాయి, తర్వాత ఇంటెలిజెన్స్ పోలీసులు ఉంటారు, ఆ పోలీసులు ఉంటారు, ట్రాఫిక్ ఉంటది. ధర్మస్థలిలో లక్షలాది మంది వచ్చేటువంటి ప్లేస్ అది. మరి అంత పుణ్యక్షేత్రం లాగా భావిస్తున్న చోట ఇంతమంది అమ్మాయిలు మిస్ అవుతుంటే, హత్యకు గురవుతుంటే ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఇది పకడ్బందీగా ప్లాన్ ప్రకారంగా సిట్టు విచారణ జరుగుతుంది, న్యాయపరంగా చట్టబద్ధంగా కనుక విచారణ జరిగితే ఇంకెన్ని ఆ ఘోరాలు బయటకు వస్తాయి అనేటువంటిది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా అక్కడ ఉన్నటువంటి మొత్తం వ్యవహారం పైన ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిపి దేశానికి నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు దీనిపైన స్పందించలేదు, ప్రధానమంత్రి కూడా స్పందించలేదు. నేను వీళ్ళు మాట్లాడుతున్నది కాదు, ఎందుకు స్పందించడు? కేంద్ర మంత్రి, కేంద్ర హోంమంత్రి కూడా దీనిపైన స్పష్టమైన ఒక అభిప్రాయాన్ని ఎందుకు బయటికి తీయట్లేదు? హోమ్ మినిస్టర్ పోలీసు వైఫల్యం ఉన్నప్పుడు నీ నీ కిందకే వస్తుంది కదా. హోమ్ మినిస్టర్ అంటే అమిత్ షా గారు కదా. ఓ దేశంలో ఇతర అంశాలపైన పెద్ద పెద్ద గగ్గోలు పెట్టేటువంటి వీళ్ళు మాట్లాడాలి కదా. ఇప్పుడు ఘటనలు ఎక్కడ జరిగినా కానీ నరేంద్ర మోడీ గారు మాట్లాడాడు. అందులో హిందూ ఉన్మాదులుగా చెప్తున్నటువంటి వాళ్ళు చేసే ఏ ఘటనను పైన వాళ్ళు స్పందించట్లేరు. మణిపూర్లో ఇద్దరు మహిళల్ని గ్యాంగ్ రేపు గురి చేస్తే కనీసం నోరు మెదపలేదు, కాలు కదపలేదు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు ఇంత ఐదు వందల మంది మా అమ్మాయిలు మొత్తం బలిగా పడ్డా ఎందుకు మాట్లాడలేరు? ఎందుకు మాట్లాడలేరంటే ఎవరైతే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆధిపత్యం చెలాయించే హిందువులుగా ఉన్న వాళ్ళు హంతకులుగా వాళ్ళే ఉంటారు కాబట్టి హంతకుల్ని కాపాడుకోవటం ద్వారా వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటం, అధికారాన్ని స్థిరంగా నిలబెట్టుకునేటువంటి పని జరుగుతుంది. బాధితుల తరపున అయ్యో అని చెప్పి విచారణ జరిపి హంతకుల్ని శిక్షించే పని చేస్తే వాళ్ళకు వచ్చే ప్రయోజనం లేదు. ఇది మానవీయ కోణంతో జరగాల్సినటువంటి ఉంది. దేశంలో ప్రతి పౌరుడు నా బిడ్డడే, నేను పరిపాలిస్తున్న ప్రధానమంత్రిని, వాళ్ళందరూ నా ఓటర్లే, వాళ్ళందరూ నా ప్రజలే అనేటువంటి భావం ఉండాలి తప్ప ఈ రకమైనటువంటి ధోరణి, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నా కానీ ఇంత మౌనవ్రతం పాటించటం అనేటువంటిది హంతకులను కొమ్ముగాసేటువంటి విధానం అయితే తప్ప బాధితుల పక్షాన్ని నిలబడేటువంటిది కాదు. ధర్మస్థలి పైన దేశమంతా గగ్గోలు పెడుతుంది, ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, కమ్యూనిస్టులు మాట్లాడారు, సామాజిక ప్రజా సంఘాలు మాట్లాడారు, కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మాట్లాడట్లేదు. ఇది వాళ్ళ పక్షమే, హంతకుల పక్షమే పాలకులు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది.
అదేవిధంగా మరో బీసీ రిజర్వేషన్కి సంబంధించిన సమస్య తెలంగాణలో చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. బీసీ రిజర్వేషన్లు వాటిపైన వాటి కోసం చాలా ఏళ్ళ నుంచి ఫైటింగ్ జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఒక బిల్లు ఇచ్చింది, దాని తర్వాత ఆర్డర్ కూడా ఇచ్చింది, ఆర్డినెన్స్ ఇచ్చింది. ఆ ఆర్డినెన్స్ ఇప్పుడు అక్కడ ఉంది, ఎవరు మన రాష్ట్రపతి దగ్గర ఉన్నది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించిన దాంట్లో ఇది వర్తించే అవకాశం లేదనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎట్లా ఉండాలి బీసీ రిజర్వేషన్ అనేది? ఎందుకు ఇట్లా ఆగుతున్నాయి? ప్రతిసారి ఎందుకు అన్యాయం జరుగుతుంది బీసీలకు?
బేసిక్ ఏంటంటే బీసీ రిజర్వేషన్ బిల్లుకు కరుడుగట్టిన వ్యతిరేకిగా, ఆటంకంగా, అడ్డంకిగా నిలబడుతున్నటువంటిది బీజేపీ పార్టీ. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే, తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగిన తర్వాత సుమారు యాభై ఆరు శాతం మంది బీసీలు ఉన్నారనేటువంటిది స్పష్టంగా వెల్లడైంది. తెలంగాణ కాంగ్రెస్ కూడా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. చాలా కాలంగా బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా రావాల్సినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, విద్యా, ఉద్యోగ, ఇతర రంగాల్లో రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాళ్ళ హక్కు ఏదైతుందో, హక్కు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఏదైతుందో దాని నుంచి తాత్కాలిక ఉపశమనం, మొత్తం బీసీలంతా ఈ రిజర్వేషన్ రావటం ద్వారానే ఇదంతా సర్వరోగ నివారణ అయ్యి బీసీలు మొత్తం మార్పు వస్తుంది అని చెప్పేసి అనుకోకపోయినా, కానీ బీసీలకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కు రాకుండా చేసేటువంటి ప్రయత్నం అయితే బయట జరుగుతున్నది. బయట అంటే బీజేపీ చేస్తుంది. నరేంద్ర మోడీ గారు బీసీ ప్రధానమంత్రి అని చెప్పేసి దేశం అంతటి ప్రచారం చేసింది బీజేపీ. కానీ వరుస క్రమాన్ని మీరు పరిశీలిస్తే తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును తెలంగాణ అసెంబ్లీలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. దాదాపు అన్ని రాజకీయ పక్షాలు మద్దతు తెలియజేసినాయి. బీజేపీ కూడా ఇక్కడ మద్దతు తెలియజేసింది. కానీ కేంద్రానికి పోయేసరికి ఇటీవల ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళు ఒక ధర్నా చేశారు బీజేపీ వాళ్ళు. ఏమనంటే దీని వెనకాల మతం ఉంది, ముస్లింలు.
ఎగ్జాక్ట్లీ బండి సంజయ్ కూడా ఇదే మాట్లాడిండు. ఆయన ఏమన్నాడంటే ఇది బీసీ రిజర్వేషన్లు కాదు, ముస్లిం రిజర్వేషన్లు. ముస్లింలకు మా బీసీల ఫలితాలు మొత్తం వాళ్ళు వెళ్తాయి కాబట్టి బీసీల ఫలాలు దోచిపెడతాం ముస్లింలకి, అందుకే మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం అంటున్నారు.
అది శుద్ధ తప్పు. బండి సంజయ్ గారు ముందు ఉత్తరప్రదేశ్ అధ్యయనం చేయమని అడుగుతున్నాను నేను, రాజస్థాన్ అధ్యయనం చేయమని అడుగుతున్నాను, మధ్యప్రదేశ్ అధ్యయనం చేయమని అడుగుతున్నాను, పక్కన తమిళనాడుని అధ్యయనం చేయమని. తమిళనాడు అంటే మీకు వ్యతిరేక ప్రభుత్వం అనుకుందాం, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇవన్నీ మీ మీ చేతుల్లో ఉన్నటువంటి అధికారం, మీరు అధికారంలో ఉంది. అక్కడ ఇదంతా అమలవుతుంది. మరి అక్కడ అమలవుతున్నప్పుడు ఇక్కడే వచ్చింది ప్రాబ్లం. మీరు ఎందుకు మీ మీ ప్రభుత్వంలో ఉన్న చోట అమలవుతుంది? బేసిక్గా వాళ్ళు చెప్తున్న ముస్లింలు ఎవరు? అత్యంత మోస్ట్ బ్యాక్వర్డ్, రాళ్ళు కొట్టుకునేటువంటి కాశాలు, కాశీలు, అట్లాగే దూదేకులు.
సో దీంట్లో
దూదేకుల వాళ్ళంటే గ్రామంలో ఒక రకమైనటువంటి హిందువులతో సమానంగా బతుకుతారు వాళ్ళు. ఊర్లో వాళ్ళు దూదేకుల అంటే కూడా వాళ్ళు బీసీలతో సమానంగా ఉంటారు. ఊర్లో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాల్లో భాగస్వామి అవుతారు. వాళ్ళు అప్పుడప్పుడు పీర్ల పండుగ జరిగితే హిందువులందరూ కూడా చుట్టూ తిరుగుతారు. వాళ్ళంతా వాళ్ళు అలాగే కంటే యాకూబ్ మా దేవుడు అని చెప్పేసి మామూలు తూములలో అక్కడిక్కడ ఉన్నటువంటి ప్రకృతి దేవతల్లాగా పెట్టుకుంటారు వాళ్ళు.
అలాంటి వాళ్ళకి పకీర్ సాబులు రోజు అల్లా ఆయన అని కొట్టుకుంటా అడుక్కుంటారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళంతా వాళ్ళ పేదరికం ఆధారంగా వచ్చినటువంటి అంశాలు. దాన్ని బూచి చూపెట్టి చెప్పడం అంటే మొత్తం బీసీలకు ద్రోహం చేయడానికి బీజేపీ ఒక చిన్న పావు ఏది కనపడితే దాని మీదకి వెళ్ళి దీన్ని చూడాలనేటువంటి పద్ధతులలో అనేది నాకు బాగా గుర్తు. గతంలో C P M all India secretary Sitaram Yechury ఉన్నప్పుడు తెలంగాణ మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు సిపిఎం తెలంగాణకు ఆటంకంగా ఉందని వాళ్ళు ఏదో అన్నప్పుడు, మా భుజాల మీద తుపాకీ పెట్టి మీరు వాళ్ళని కాల్చకండి, మీరు చేసుకుంటే చేసుకోండి, మేము వ్యతిరేకంగా ఉండం, అనుకూలంగా ఉండం, మీ అభిప్రాయం మీరు చెప్పేసేయండి, మా ఎన్ని ఓట్లు అని చెప్పేసి చెప్పినారు. ఇక్కడ బీజేపీ ఇప్పుడు అధికారంలో ఉంది, పార్లమెంట్లో బిల్లు పెట్టొచ్చు, ఇది నైన్త్ షెడ్యూల్లో చేర్చొచ్చు, ఇది
ఎగ్జాక్ట్లీ పర్మనెంట్ సొల్యూషన్, అది
పర్మనెంట్ సొల్యూషన్కు అవకాశం ఉంది బీజేపీ. ఇప్పుడు తాత్కాలికంగా ఆర్డినెన్స్లు ఇవన్నీ ఏమి పనికొచ్చేటువంటి విషయాలు కాదు. మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టండి, బీసీలకు న్యాయపరమైన హక్కును మీరు తేల్చండి. మరి కాంగ్రెస్ ఒక మేరకు ప్రయత్నం చేసింది, అయితే ఇక్కడ కొన్ని చిక్కులు వస్తున్నాయి. కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ బీజేపీ యుద్ధంలాగా మారుస్తుంది. అట్లా కాదు, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల ప్రయోజనాల్ని మేమే కాపాడుతాం అనేటువంటి పద్ధతి ఒకవేళ కాంగ్రెస్ ఉంటే ఉండటం కూడా తప్పు కాదు, తమ రాజకీయ ప్రయోజనం కోసం తమ మాట్లాడు. కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇది అంటున్నప్పుడు మా తెలంగాణ అంతా ఏకదాటి మీద ఉంది, ఎక్సెప్ట్ బీజేపీ తప్ప అనేటువంటి పద్ధతులు అందరినీ కలిసి అఖిలపక్షంగా తీసుకెళ్ళొచ్చు. ఆ పాత్ర కాంగ్రెస్ నిర్వహించట్లేదు. ఢిల్లీలో ధర్నా పెట్టారు వాళ్ళు, వాళ్ళు ధర్నా పెట్టారు, ఇక్కడ సిపిఎం వాళ్ళు ధర్నా పెట్టారు, ఇంకో పార్టీ టీఆర్ఎస్ ఏదో కాంగ్రెస్ కరీంనగర్లో పెట్టింది.
వాళ్ళు ఇండివిజువల్ వైజ్గా
ఇట్లా సపరేట్ సపరేట్ అన్ని అఖిలపక్షంగా బలహీన వర్గాల పక్షం తెలంగాణ అనేటువంటి ఒక మాట చెప్పడానికి ఢిల్లీకి పోతే తప్పేముంది? కాబట్టి అఖిల పక్షాన్ని తీసుకెళ్లే పని చేయాలి. తర్వాత టీఆర్ఎస్ దోబూచులాట ఆడుతుంది బీసీ విషయంలో. దోబూచులాట అంటే మీరు అక్కడ అసెంబ్లీలో పెట్టారు, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి ఎక్కడ మైలేజ్ పోద్దు అనేటువంటి దాంతో ఇంకో పాత్ర వీళ్ళు నిర్వహిస్తున్నారు. అందుకని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు మైలేజీల కోసం కాకుండా అక్కడ ఉన్నటువంటి బీసీలకు ఉండబడేటువంటి హక్కు ఏంటి, వాళ్ళకు కావాల్సిన స్థానిక సంస్థల రిజర్వేషన్ ఫలాలు ఏంటి. ఒక మాటలో చెప్పాలంటే జనరల్ స్థానం అని చెప్పేసి ఒక చోట ప్రకటించారంటే పక్కా అప్పర్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళనే సెలెక్ట్ చేస్తారు, ఎలక్ట్ చేస్తారు అది ఊర్లలో. అదే ఇప్పుడు ఎస్సీకి రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు మీకు పంతొమ్మిది వందల తొంభై రెండు అనుకుంటా, అప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చేసి స్థానిక సంస్థల ఎన్నికలు ప్రత్యేక ప్రత్యేకించి కమ్యూనిస్ట్ గవర్నమెంట్ సిపిఎం పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు ప్రభుత్వం ఉండే, ఆయన స్పష్టంగా చెప్పాడు, మేము డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చేస్తున్నాం, రాష్ట్రాల్లో హక్కులన్నింటినీ కూడా గ్రామాలకు తీసుకొస్తున్నాం, ఒక ఊరు గ్రామ సర్పంచ్ ఊరిలో అన్ని సర్వాధికారాలు ఉండే విధంగా చేస్తాం, రిజర్వేషన్లు పాటిస్తామని చెప్పి చాలా స్పష్టంగా ఆ రోజు ఆయన చెప్పాడు. అందుకని ఇప్పుడు దాంట్లో ఆర్టికల్లో సవరణ తీసుకొచ్చారు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారానే, అది గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ. అందుకని తెలంగాణలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటిది ఇక్కడ మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టండి, ఇక్కడ అందరూ ఏకముఖంగా ఉన్నారు కాబట్టి ఆ పద్ధతులలో బీసీ రిజర్వేషన్ బిల్లుకు బీజేపీ ఆటంకంగా ఉంది తప్ప మరెవరూ కాదు. అందుకనే దే రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు బీసీలకు సంబంధించిన వాళ్ళందరినీ నేను నేను కోరుతున్నది ఒకటే, మన బీసీ రిజర్వేషన్ బిల్లుకు వ్యతిరేకంగా ఎవరు నిలబడ్డారో మీరు సమగ్రంగా ఆలోచించమని చెప్పేసి నేను కోరుతున్నాను. ప్రత్యేకించి బీజేపీ అనేటువంటి స్పష్టంగా అర్థమవుతుంటుంది. తర్వాత ముస్లింల బూచి అనేటువంటిది అది సరికాదు. బీసీ రిజర్వేషన్ బిల్లు ఇవ్వకుండా ఉండటం కోసం ముస్లింలు అడ్డం పెడుతున్నారు. ఇప్పుడు మీరు బీసీ దళితుల మీద దాడులు, దళితులు పోయి ముస్లింల మీద దాడి చేయాలని చెప్పేసి అంటే నువ్వు హిందూ అని చెప్పినట్టుగానే చెప్తుంటారు దళితులు, అరే నువ్వు హిందువురా బాబు, కాబట్టి మన హిందువుల జోలికి ముస్లిం వస్తాడు కాబట్టి నువ్వు పోయి కొట్టుకో చంపుకో అంటాడు. ఆడ ముస్లిం పేదవాడు అయి ఉంటాడు, ఈడ దళితుడు పేదవాడు అయి ఉంటాడు. ఒక పేదవాడు పోయి ఇంకో పేదవాడిని చంపడానికి కావాల్సిన ప్రక్రియనంతా బీజేపీ అంటుంది. అట్లానే ఈ the reservation ఇచ్చేటువంటి దాంట్లో కూడా ముస్లిం బూచి చూపెట్టి దాని మీద చెప్పడం అనేటువంటిది జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే బీసీ రిజర్వేషన్ బిల్లుకు దళితులుగా పేదవాళ్ళుగా అందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నారు. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం.
ప్రజలారా విన్నారు కదా ధర్మస్థలిలో జరిగిన దారుణాల పైన Skylab Babu గారు చెప్పారు. మరి వాటిపైన మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి టీటీఎన్.